ఏవండి, మన పండుకప్ప ఫిషర్మెన్స్ లవర్స్ అందరికీ మంచి గుడ్ న్యూస్ అండి. మన ఉప్పాడ ఫిషింగ్ హార్బర్లో అయితే మాత్రం పండుకప్పలు చాలా ఎక్కువ లాగుతున్నాయి. చూస్తారా, మీకు లైవ్లో లాగిన చేపలు చూపిస్తున్నాను, ఎవరైతే నమ్మరు. మన ఉప్పాడలో మాత్రం పండుకప్పలు చాలా ఎక్కువ లాగుతున్నాయి. కేజీ నుంచి 5 కేజీల చేపల వరకు అయితే లాగుతున్నాయండి. ఇంకొకటి స్టిక్లకి అయితే కాదండి, ఇది బతుకుని రైలుకి అయితే లాగుతున్నాయి. చెప్తుంది సార్. ముందైతే ఒక చేప అయితే లాగింది. ఇప్పుడైతే అన్న ఈ చేపనైతే నడకు వదులుకుంటూ జాగ్రత్తగా, చాలా అంటే చాలా జాగ్రత్తగా లాగుతున్నారు. చూసారు, మొత్తం చేప దొరికేసిందండి. చూసారు, ముందైతే ఒక జింకలో ఒక చేప ఉంది, అదైతే కేజీ ఉంటుందండి. ఇప్పుడు లాగిన చేప అయితే మినిమం లేదని సార్ ఒక 2 కేజీలు ఉంటుంది. చాలా పెద్ద చేపలు కూడా లాగుతున్నాయండి. ఎవరికైనా సరే త్వరగా అయితే ఈ వీడియో షేర్ చేయండి. పండుగ ఫ్లవర్స్ ఉంటే మాత్రం. చూసారా, ఇంకో ఒకటి, రెండు, మూడు, ఒక పండుకప్ప, ఒక మార్చిప్ప, ఒక పారలు అయింది. అలాగే స్టిక్లకి అయితే మాత్రం ప్లాస్టిక్ కరగైతే పారలు అయితే లాగుతున్నాయండి, జీటీలు అయితే పడుతున్నాయి. దీన్ని ఇంగ్లీష్లో జీటీ అని పిలుస్తారు, మా దగ్గర అయితే కలవపార పిల్ల అని పిలుస్తారండి. సో కలవపార పిల్ల అయితే లాగుతున్నాయి. చూసాను చూడండి, ఇదిగో స్టిక్ల కింద ప్లాస్టిక్ అరగైతే లాగుతున్నాయి. ఇవైతే మాత్రం ఇవైతే నాలుగు పక్కల రాయి మీద కూర్చొని లాగుతున్నారండి. అవి అయితే మాత్రం మన కాలంలో బోటు దిగుతాయి కదండి, ఆ ప్లేస్ అయితే కాస్తున్నారు. ఇంకొకటి విషయం అండి, ఈ పండుగ కాయడానికి వచ్చినప్పుడు పక్కగా రైలు అని ఉండాలి. బతికిన రైలు అయితే కాస్తున్నారు. అవి పుట్టిగా రాస్తేనే బాగా అవుతున్నాయి. చూసారా, మనందరూ కాస్తున్నారు. బోట్లు కాలంలోకి వస్తాయి కదండి, ఆ లొకేషన్ అయితే కాస్తున్నారు. మరో మంచి వీడియో కలుసుకుందాము. మీ ఉప్పాడ చిన్నోడిని.